పాన్ ఇండియా సినిమాల విషయంలో దర్శక నిర్మాతల నుండి ప్రధానంగా వినిపిస్తున్న కంప్లైంట్ VFX. విశ్వంభర ఏకంగా ఏడాది వాయిదా పడినా, కన్నప్పను 2-3 సార్లు పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చినా, హరిహర వీరమల్లు రిలీజ్ డేట్లతో దోబూచులాడినా వీటన్నిటికీ కారణం విజువల్స్ ఎఫెక్ట్ క్వాలిటీనే. పోనీ ఇంత చేసి ఏమైనా పాజిటివ్ రిజల్ట్ వచ్చాయంటే అదీ లేదు. ప్రేక్షకుల అంచనాలను అందుకోలేక బాక్సాఫీస్ వద్ద చతికిలపడ్డాయి. ఆదిపురుష్ ఏకంగా నేషనల్ లెవెల్లో ట్రోలింగ్కు చవిచూడాల్సొచ్చింది. ఇప్పుడు మరోసారి ఈ టాపిక్ చర్చలోకి వస్తుంది. దీనికి కారణం Mirai సినిమా. పరిమితంగా పెట్టుకున్న బడ్జెట్లోనే దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని ఇచ్చిన క్వాలిటీకి ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. కొన్ని ఏఐ షాట్లు ఉన్నప్పటికీ బీజీఎం, సీన్స్లో డెప్త్ వల్ల అది మరీ హైలైట్ కాకపోవడం ఉన్న కాసిన్ని మైనస్లను తగ్గించేసింది. సోషల్ మీడియాలో ఈ స్థాయిలో ట్వీట్లు ఈ మధ్య కాలంలో ఏ సినిమాకూ జరగలేదు. దీని వెనుక ఏదైనా ప్రమోషనల్ స్ట్రాటజీ ఉన్నా లేకపోయినా థియేటర్లో ఆడియన్స్ సాక్ష్యం రూపంలో కనిపిస్తున్నారు కాబట్టి వాస్తవాలను దాచి ఉంచలేరు. ఇప్పుడు చాలా పాన్ ఇండియా మూవీస్ VFX ఆధారంగా సెట్స్ మీద ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి పునఃసమీక్షించుకోవాలి. అలా అని Miraiలో నెవర్ బిఫోర్ కంటెంట్ ఉందని చెప్పడం లేదు. ఇలాంటి గ్రాఫిక్స్ ఎప్పుడూ చూడలేదని అనడం లేదు. కాకపోతే జనాలు కన్విన్స్ అయ్యేలా ఎమోషనల్, యాక్షన్, డెవోషన్ని ప్రాపర్గా బ్యాలెన్స్ చేసినప్పుడు లోపాలు ఉన్నా అవన్నీ పక్కకు వెళ్ళిపోతాయి. Mirai విషయంలో ఇదే జరుగుతుంది. డైరెక్టర్ Teja sajja మీద ఎంత జాగ్రత్త తీసుకున్నాడో అర్థమవుతుంది. ఇక స్టార్ హీరోల మీద ఎంత శ్రద్ధ ఉండాలో మీరే చెప్పండి. పబ్లిక్కి నిర్మాణ సంస్థ ఎంత ఖర్చు పెట్టిందని అనవసరం. వాళ్లకు కావాల్సింది టికెట్ డబ్బులకు న్యాయం జరగడం. అందుకే కార్తికేయ 2, Mirai లాంటివి వీలైన పాఠాలుగా నిలుస్తున్నాయి.